అందరికీ నమస్తే, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మసాలా పెట్టి ఎగ్గు మునక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఈ కర్రీ వచ్చేసి మటన్ ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. కాబట్టి అన్నంలో తినొచ్చు, అలాగే చపాతీతో కానీ రాగి సంగటితో కానీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదు. కాబట్టి మార్నింగు పిల్లలకి క్యారీర్ కూడా చేసి పెట్టచ్చు, తర్వాత బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ కర్రీకి మసాలా తయారు చేసుకుందామండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి చిప్పలో పావు చిప్పని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి 1 ఇంచు అల్లం తీసుకొని పైన తొక్కంతా పీల్ చేసి శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 ఎల్లుల్లిపాయలు, తర్వాత ఒక 5-6 జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఇలా మసాలాలో జీడిపప్పులు వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ ఉంటుంది, తర్వాత గ్రేవీ కూడా చిక్కబడుతుందండి. కాబట్టి ఒక 4-5 జీడిపప్పులు పలుకులు వేసుకోండి. తర్వాత 1 ఇంచి దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు వేసి వీటన్నిటిని ముందుగా కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి అన్నిట్లో నీళ్లు పోసి మిక్సీ పట్టామంటే కొబ్బరి సరిగ్గా మెదగదండి. కాబట్టి ముందు కచ్చాబచ్చగా మిక్సీ పట్టి తర్వాత వాటర్ పోసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకు మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలాని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే జార్లో వచ్చేసి బాగా పండిన టమాటాలు ఒక 4 తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటాలను కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం మీకు ఇష్టం లేకపోతే చేత్తో అయినా కానీ మెత్తగా పిసికి పెట్టుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనకు టమాటా గుజ్జు తర్వాత మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టుకుందాము. కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక ఇందులో ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి ఈ జీలకర్ర కాస్త దోరగా ఎంచుకోవాలి. జీలకర్ర ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ వేసి మొత్తం ఒకసారి కలిపి 1 నిమిషం వేయించుకోవాలి. ఇలా 1 నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక పచ్చిమిరకాయ చీలికలు, తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ మసాలాలో కలిసేలాగా మొత్తం కలిపి సన్న మంట మీద ఈ మసాలాలోని పచ్చిదనం పోయి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఎంచుకోవాలి. చూసారు కదా, మసాలా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలండి. మసాలా ఎంత బాగా వేగితే కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో గుజ్జు వేసుకోవాలి. ఇలా టమాటో గుజ్జు వేసిన తర్వాత ఇందులో 1 స్పూను పసుపు, 1 స్పూను కారం, ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఇవన్నీ వేసి ఈ మసాలాలో కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కారము తక్కువ అనిపిస్తే 1.5 స్పూన్గా వేసుకోండి, సరిపోతుంది. ఇలా మసాలా అంతా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ మసాలాలోని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు మసాలా బాగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యిందండి. ఇప్పుడు ఈ మసాలాని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో ఒక 4 మునక్కాయలు తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ముందే కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా మునక్కాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులో మనకి గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నానండి. మీకు ఈ గ్రేవీ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసి మొత్తం కలిపి ఉప్పు చూసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే మునక్కాయలకి ఉప్పు కారం బాగా పడుతుంది కాబట్టి. నాకైతే ఉప్పు సరిపోలేదు, అందువల్ల నేను ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీకు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకోండి. ఇలా ఉప్పు వేసి మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి ఈ మునక్కాయలు ముక్కాలు భాగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు పక్క స్టవ్ మీద గుడ్లు వేయించుకుందామండి. గుడ్లు వేయించుకోవడానికి స్టవ్ మీద ఒక బాండెలు పెట్టుకొని అందులో ఒక పావు స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో బాగా ఉడికించి ఇలా ఘాట్లు పెట్టుకున్న గుడ్లు వేసి ఒక్క నిమిషం కలుపుతూ వేయించుకోవాలి. నేనైతే ఒక 4 గుడ్లతో ఈ కర్రీ చేస్తున్నానండి. మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని వేసుకోండి. ఇలా గుడ్లు వేసి అటు ఇటు కలుపుకుంటూ ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసి ఈ రెండు గుడ్లకు కలిసేలాగా బాగా కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకొని ఈ కారం కూడా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. మనం కారం వేసిన తర్వాత గాన స్టవ్ మీద ఉంచామంటే ఆ ఘాటుకి మనకు తుమ్ములు వస్తాయండి. కాబట్టి కారం వేసిన వెంటనే స్టవ్ ఆపేయాలి. ఇప్పుడు గుడ్లు రెడీ అయిపోయాయి. పక్క స్టవ్ మీద మునక్కాయ ఎలా ఉడికిందో చూద్దాము. ఈ మునక్కాయలు మరి మెత్తగా కాకుండా ముక్కాల భాగం ఉడికితే చాలు, ఎందుకంటే గుడ్లు వేసిన తర్వాత కాలు భాగం ఉడికిపోతాయి కాబట్టి ఇలా ముక్కాల భాగం ఉడికితే చాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు వేసుకోవాలి. ఇలా గుడ్లు వేసి ఈ గ్రేవీలో కలిసేలాగా మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి మళ్ళీ ఒక 2 లేదా 3 నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల ఈ మసాలా గుడ్లకు పట్టి గుడ్లు మంచి టేస్ట్ ఉంటాయండి. కాబట్టి మూత పెట్టి ఒక 2 లేదా 3 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక 3 నిమిషాలు ఉడికించుకున్నానండి. చూసారు కదా, ఈ మసాలాలోని ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో కసూరి మేతిని ఒక స్పూన్ తీసుకొని బాగా నలిపి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి మొత్తం కలిపి స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, మునక్కాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. నేను చెప్పిన విధంగా మసాలాగానే పెట్టి ఈ కర్రీ చేసుకున్నారంటే మటన్ ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి.
చేసుకోవడం కూడా చాలా ఈజీ కాబట్టి బ్యాచిలర్స్ కానీ లేదా కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కర్రీ వచ్చేసి చపాతి, అన్నం, సంగటి దేంతో తిన్నా సూపర్గా ఉంటుందండి. కాబట్టి ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన విధంగా మసాలా పెట్టి ఈ కర్రీ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.